చౌటుప్పల్ కోర్టులో చౌటుప్పల్ బార్అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ తాడూరి పరమేష్అధ్యక్షతన జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి చౌటుప్పల్ కోర్టులో రెగ్యులర్గా స్థానికంగా పనిచేసే అడ్వకేట్ అందరూ కూడా హాజరై కోర్టు అభివృద్ధికి సంబంధించిన పలు అంశాలపై చర్చించి ఏకగ్రీవంగా తీర్మానించారు.
చౌటుప్పల్ కోర్టులో చౌటుప్పల్ బార్అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ తాడూరి పరమేష్అధ్యక్షతన జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి చౌటుప్పల్ కోర్టులో రెగ్యులర్గా స్థానికంగా పనిచేసే అడ్వకేట్లందరూ కూడా హాజరై కోర్టు అభివృద్ధికి సంబంధించిన పలు అంశాలపై చర్చించి ఏకగ్రీవంగా తీర్మానించారు. ఇందులో ప్రధానంగా చౌటుప్పల్ కోర్టుకు నూతన భవనం నిర్మించాలని, చౌటుప్పల్ కోర్టుకు ప్రధానంగా చౌటుప్పల్, నారాయణపురం, పోచంపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో క్రైమ్ రేట్ బాగా పెరుగుతుంది కాబట్టి అందుకు అనుగుణంగా అడిషనల్ కోర్టు ఉండాలని తీర్మానించారు. చౌటుప్పల్ ప్రధానంగా రెవెన్యూ డివిజన్గా ఉంది కాబట్టి సబ్ కోర్టు రావాలని, అందుకని సంబంధిత అధికారుల దృష్టికి తేవాలని ఆమోదించారు. ముఖ్యంగా చౌటుప్పల్ కోర్టుకు సంబంధించి కోర్టులో మౌలికమైన వసతులు కల్పించాలన్నపై తీర్మానాన్ని చర్చించి ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎగ్జిక్యూటివ్ బాడీ జాయింట్ సెక్రటరీ జిల్లా రమేష్, కోశాధికారి మైపాల్ రెడ్డి, sports secretary Sasidhar, library secretary Jakarthi Shekhar, lady director Swathi మరియు సీనియర్ న్యాయవాదులు ఉడుగు శ్రీనివాసు, బాల్యం చలపతి, తడక మోహన్, రాపోలు వేణు, కొలను అయోధ్య, సత్యనారాయణ, బడుగు శ్రీకాంత్, రవీందర్, జంగయ్య, ఎండి కయ్యూం పాషా తదితరులు పాల్గొన్నారు.